పట్టణంలో పోలకంపాడు సెంటర్లో మూడు బొమ్మలు సెంటర్ని సీను గారి ఆధ్వర్యంలో ఈరోజు congress పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. congress పార్టీ ప్రజలకందరికీ తెలుసు, congress పార్టీ భారతదేశానికి ఏమేమి సేవలు చేసిందో, congress పార్టీ వల్ల ఈ దేశానికి ఏమేమి అభివృద్ధి జరిగిందో ప్రజలందరూ చూస్తున్నారు. కానీ 10 సంవత్సరాల నుంచి ఈ Andhra Pradesh లో చేయని నేరానికి congress పార్టీ శిక్ష అనిపించింది. ఆ శిక్షనే ఈ రోజుతో తొలగిపోతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. అందరూ కూడా congress వైపున మళ్ళీ congress అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా congress పార్టీ వైపుకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. congress కదలిక అనేది ఈ రోజుతోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు congress పార్టీ రేపు అధికారంలోకి రావడానికి ఇక్కడ ఏమేమి అవకాశాలు చెప్పాలనేది మా congress కుటుంబ సభ్యులందరికీ కూడా మీరు వెల్లడి చేయండి. congress పార్టీకి Andhra Pradesh లో అమరావతే రాజధాని. Andhra Pradesh కి congress పార్టీ కేంద్రంలో అధికారం వస్తే ప్రత్యేక హోదాకి తొలి సంతకం. Andhra Pradesh లో పోలవరం డ్యామ్ నిర్మాణానికి కూడా తొలి సంతకం congress పార్టీ చేయగలిగింది. ఏదైనా congress పార్టీ వల్లే సాధ్యమైందని చెప్పి మా పైన ఏఐసీ నాయకులందరూ కూడా ఇదే వాగ్దానాలు ఎక్కడైనా చేయమంటున్నారు. రాజధాని ఇక్కడే. ప్రియాంక గాంధీ అతి త్వరలో జనవరి నెలలోనే అయ్యిద్ది అనుకుంటున్నాం. ఇదే రాజధానిలో పెద్ద బహిరంగ సభ చెప్పి కొన్ని వాగ్దానాలు వాళ్ళ నోటితో వింటారని చెప్పి మేము అనుకుంటున్నాం. జరగబోతుంది. ఈరోజే కొంతమంది జాయినింగ్ అవుతున్నారు congress పార్టీలో. ముందు ముందు రోజుల్లో వైసీపీయో తెలుగుదేశంలో ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరు వస్తారనేది తెలియదు. అతి కొద్ది రోజుల్లో జనవరి ఆఖరి నాటికల్లా మా congress ఆఫీసులో కూడా బలమైన నాయకులు రాబోతున్నారు, వస్తున్నారు. ఇదే సంగీతం తొలి రోజు మా కార్యకర్తలకు అందరికి కూడా చెబుతున్నాం. ఇక యాక్టివ్గా ఉంటారు, congress పార్టీని అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.